అంబరాన్నంటే సంక్రాంతి సంబరాలు. పెదకూరపాడు నియోజకవర్గంలో పెదకూరపాడు మండలం బలుసుపాడులో 12, 13, 14, 15 తేదీల్లో సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు సంక్రాంతి సందడి సందడి. 12/1/2021వ తేదీ మహిళలకు జిల్లా స్థాయి ముగ్గుల పోటీల్లో విజేతలకు మీరు ఊహించని నగదు బహుమతులు. మొదటి విజేతకు 50,000, రెండవ విజేతకు 40,000, మూడవ విజేతకు 25,000, ఇద్దరు విజేతలకు కన్సలేషన్ కింద 15,000 రూపాయలు. ఇంతేకాదు, పాల్గొన్న ప్రతి మహిళకు ఒక చీర ఇవ్వబడును. 13/1/2021వ తేదీ తెలంగాణ గాన కోకిల అందాల ముద్దుగుమ్మ మంగ్లీ ఆలపించే పాటల కచేరీ, జబర్దస్త్ కెవ్వు కార్తిక్ టీమ్ తో నవ్వుల హరివిల్లు మరియు సంక్రాంతి కార్యక్రమాలు. 14/1/2021 పాటలతో ఈ పండుగకు మిమ్మల్ని మంత్రముగ్ధులను చేసే రఘు కుంచే ఆలపించే పాటలు, అదిరి అభి జబర్దస్త్ కామెడీ మరియు సంక్రాంతి కార్యక్రమాలు. 15/1/2021 సంక్రాంతి కార్యక్రమాలు పండు డాన్స్ మరియు రాకెట్ రాఘవ టీం నవ్వులతో ఈ సంక్రాంతికి సందడి. ఈ సంక్రాంతి సందడి కార్యక్రమాలని ప్రత్యక్ష ప్రసారం ద్వారా సిటీ న్యూస్ తెలుగు ఛానల్లో కేబుల్ నెట్వర్క్ ద్వారా మరియు ప్లే స్టోర్ యాప్ ద్వారా, యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా లైవ్ అందించబడుతుంది. లైవ్ తిలకించండి. ఈ సంక్రాంతికి పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరి శంకర్రావు గారు అందిస్తున్న ఆనందాల సంక్రాంతి సంబరాలు.